Balkampeta Ellamma కల్యాణంలో మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అలిగారు. ఆలయం బయట కూర్చొని నిరసన తెలిపారు. బల్కంపేట ఎల్లమ్మ కల్యాణంలో కనీస ప్రోటోకాల్ పాటించడం లేదంటూ ఆరోపించారు. ప్రోటోకాల్ పాటించని వారిపై చర్యలు తీసుకోవడం లేదని కలెక్టర్ అనుదీప్పై పొన్నం ప్రభాకర్, విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి పొన్నం గద్వాల విజయలక్ష్మికి స్వాగతం పలికే సమయంలో స్వల్ప తోపులాట జరిగింది. ఓవైపు అమ్మవారి కళ్యాణం జరుగుతుండటంతో భక్తులు తోసుకొచ్చారు. దీంతో కొంతమంది భక్తులు వచ్చి మంత్రి పొన్నం, మేయర్ గద్వాల విజయలక్ష్మికి తాకారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి, మేయర్ అలిగి బయటకు వెళ్లిపోయారు. మండపం బయట కూర్చొని నిరసన తెలిపారు. ప్రోటోకాల్ ఎందుకు పాటించలేదని అధికారులను నిలదీశారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం, అక్కడ ప్లేస్ తక్కువగా ఉండడంతో ఇది జరిగిందని అర్చకులు సైతం వివరించినా పట్టించుకోలేదు. కలెక్టర్ సైతం బతిమిలాడినా బయటే కూర్చొని ఉన్నారు.
Myself and Ponnam garu, we are just sitting here. And moreover, sending every V I P person. Anna is inspiring that me, sending every V I P person. They are not going to they want to, he wants to leave. మేమేమో press ladies కానీ చూసుకో తల్లి. I mean, అసలు నువ్వు రాకుండా ఉండవలసింది ఫస్ట్ దానికి. You know how it is.
తీసుకొని వీడియో.
And now I'm asking him, పంపిస్తున్నాడు. I said about duty they declare కొంచెం మీరే కొంచెం.
మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ అలకపై భక్తులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తొక్కిసలాటలో మాకు గాయాలు అయినా పర్వాలేదు, కానీ మీకు మాత్రం ప్రోటోకాల్ పాటించాలా అంటూ మండిపడుతున్నారు. భక్తులకు కనీస సౌకర్యాలు కూడా సరిగా ఏర్పాటు చేయకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా పొన్నం ప్రభాకర్, అటు మేయర్గా గద్వాల విజయలక్ష్మి ఇక్కడి ఏర్పాట్లు ఎందుకు సరిగా చేయలేదని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం సరైన ఏర్పాట్లు చేసి ఉంటే ఎలా తోసుకునేవాళ్ళా అంటూ నిలదీశారు. మీ ప్రోటోకాల్ కోసం ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
They want to, he wants to leave.